పాకిస్తాన్ భారత్ను ఎదుర్కోవడానికి ఆపసోపాలు పడుతోంది. చైనా నుంచి కొనుగోలు చేసిన నాసి రకం డ్రోన్లు, క్షిపణులు భారత్ ముందు నిలబడలేకపోతున్నాయి. ఉగ్ర శిబిరాలపై దాడులకు ప్రతిగా డ్రోన్లు, క్షిపణులు, యుద్ధ విమానాలతో దాడికి దిగిన పాక్ పాక్ చేసిన ప్రయత్నాన్ని భారత బలగాలు సమర్థవంతంగా తిప్పికొట్టాయి. విమానాశ్రయం, సైనిక కేంద్రాలే లక్ష్యంగా ప్రయోగించిన డ్రోన్లు, ఆరు యుద్ధ విమానాలను భారత సైన్యం నేలమట్టం చేసింది. పాక్ ప్రయోగించిన ఎనిమిది క్షిపణులను నేలకూల్చింది. ఒక పాక్ పైలట్ను పట్టుకుంది. భారత్ వైపు ఎలాంటి నష్టం జరగలేదని రక్షణ శాఖ ప్రకటించింది. క్షిపణులు, ఆత్మాహుతి డ్రోన్లు, యుద్ధ విమానాలతో భారత్లో సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లో దాడులు నిర్వహించడం విఫలయత్నం చేసింది. జమ్మూ విమానాశ్రయంతో పాటు సరిహద్దులోని పలు సైనిక కేంద్రాలను లక్ష్యంగా చేసుకుంది. దాదాపు ముప్పై ఐదు నిమిషాల పాటు పాక్ చేసిన దాడులను భారత్ బలగాలు అత్యంత సమర్థంగా తిప్పికొట్టాయి. జమ్మూ, ఉధంపూర్, అఖ్నూర్, పూంచ్, రాజస్థాన్లోని పోఖ్రాన్, పంజాబ్లోని పఠాన్కోట్, జలంధర్ను లక్ష్యంగా చేసుకుని పాక్ డ్రోన్లు ప్రయోగించింది. ఇక సత్వారా, సాంబా, ఆర్ఎస్ పురాలలో క్షిపణి దాడులకు పాకిస్తాన్ ప్రయత్నించింది. పాకిస్తాన్కు చెందిన ఒక ఎఫ్ సిక్స్టీన్, రెండు జేఎఫ్ సెవెంటీన్ సహా ఆరు యుద్ధ విమానాలను భారత్ కూల్చివేసింది. ఎఫ్ సిక్స్టీన్ పైలట్ మన సైన్యానికి చిక్కాడు. అఖ్నూర్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ ఎఫ్ సిక్స్టీన్ విమానాన్ని కూల్చేసింది. జమ్మూ యూనివర్సిటీకి సమీపంలో రెండు పాక్ డ్రోన్లను భారత్ ధ్వంసం చేసింది. జమ్మూలో పలు సైనిక కేంద్రాలున్నాయి. విమానాశ్రయం వద్ద భారీ శబ్దాలు వినిపించాయని స్థానికులు చెప్పారు. పాక్ ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులను భారత్ అడ్డుకుని కూల్చివేయడం వల్లే పేలుళ్లు వినబడి ఉండొచ్చని సమాచారం. పాక్ దాడులు జరిగిన సమయంలో రాజస్థాన్లోని బికనీర్, పంజాబ్లోని జలంధర్లో బ్లాకౌట్ విధించారు. కిష్త్వార్, ఆఖ్నూర్, సాంబా, జమ్మూ, అమృత్సర్, జలంధర్లలోనూ బ్లాకౌట్ అమలు చేయబడింది. శ్రీనగర్, రాజౌరిలోనూ అదే పరిస్థితి. ఈ ప్రాంతాల అధికారులు పూర్తిగా విద్యుత్ సరఫరాను నిలిపివేశారు.